ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. శనివారం రోజు శివకేశవులకు ఏకకాలంలో అభిషేకం జరిగిందండి. చాలా బాగా జరిగింది. ఆ వీడియోని ఈరోజు వీడియోలో చూడండి. అలాగే శివుడికి పూజ చేసి వెంకటేశ్వర స్వామికి పూజ చేయకపోతే శివయ్యకి ఇష్టం ఉండదు. అలాగే విష్ణు పూజ చేసి శివ పూజ చేయకపోతే విష్ణుకి నచ్చదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివకేశవుల్ని ఇద్దరినీ కూడా పూజించటం వల్ల మనకి సకల శుభాలు వనకూరుతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఏకకాలంలో అభిషేకం దర్శనం కూడా అసలు మామూలు పూజే ఫలితాన్ని ఇస్తుందని చెప్తూ ఉంటారు. అలాంటిది ఇద్దరికి ఏకకాలంలో అభిషేకం జరిగితే ఇంకెంత బాగుంటుంది. అలాగే ఇంత అనుగ్రహాన్ని మనకి కలిగిస్తూ ఉంటారు స్వామివార్లు అనేది మనం అర్థం చేసుకోవాలి. ముందుగా క్షీరంతో అభిషేకం జరుగుతుంది ఇద్దరికి కూడా. తర్వాత పెరుగుతోనూ పాలతోనూ ఇవన్నీ సుగంధ ద్రవ్యాలతోనూ అభిషేకం అంతా కూడా జరిగింది. ఈ వీడియోలో చూడండి. శివకేశవులకు ఏకకాలంలో జరుగుతున్న అభిషేకాన్ని దర్శనం చేసుకోవటం వల్ల సకల పాపాలు పోయి మనందరం కూడా ఆ ఇద్దరి యొక్క కరుణకు మనం పాత్రలు అవుతాం. కాబట్టి అటువంటి అభిషేకాన్ని మీరు దర్శనం చేసుకోండి. ఇప్పుడు పాలతో అభిషేకం పూర్తయిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో కూడా అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పెరుగుతో అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకము, ఆ తర్వాత స్వామివారికి తేనెతో అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత కొబ్బరి నీళ్ళు, ఆ తర్వాత ఆవు నెయ్యితో అభిషేకం చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. అలాగే ఆ తర్వాత పసుపుతో అభిషేకము, స్వామివారికి శివయ్యకు భస్మంతో అభిషేకము జరిగిన తర్వాత ఇద్దరికి కూడా చందనాలంకరణ చేసి హారతి ఇవన్నీ కూడా సమర్పిస్తూ స్వామివారికి ఈ అభిషేకాలని దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ చూసినట్లయితేనండి, మీకు ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు నేను గమనించింది మరొక విషయం ఏంటంటే, ఆలయాల్లో ఎక్కడైనా సరే ఉసిరి వృక్షము లేదా సెమీ వృక్షము ఉన్న చోట వెళ్ళిపోయి ఆ మొదట్లో తీసుకెళ్ళేసి దీపం పెడతాం అనేది జరుగుతూ ఉంది. అలా పెట్టమన్నారు కానీ మరీ ఇప్పుడు ఎలా అంటే చెప్పాలంటేనండి, ఇప్పుడు మనం దీపం వెలిగిస్తామండి. దీపం వెలిగించినప్పుడు ఒక చిన్న ఏలు అట్లా ఆ నిప్పు దగ్గరికి వెళ్తేనే మనకి సర్రమని కాలినట్టు ఉంటుంది. అలాగే ఆ చెట్టుకు కూడా మనం ఈ దీపం తీసుకెళ్ళి మొదట్లో పెడితే ఆ చెట్టుకు కూడా బాధ కలుగుతుంది కదండి. మీరు అది ఆలోచించాలి కదండి. ఎప్పుడైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ కార్తీక మాసంలో మరీ చూస్తానండి, ఆలయాల్లో ఎక్కడ పడితే అక్కడ చౌరు, నూనె వేస్తూ ఉంటారు. చౌరుగా ఉంటుంది, కాలు జారుతూ ఉంటాయి. ఓకే. అలాగే ఇక్కడ గుళ్ళల్లో పనిచేసే సిబ్బంది ఎవరైతే ఉంటారో ఇవన్నీ కూడా తీసే సిబ్బంది, నేను మోపిదేవి ఆలయంలో చూసినట్లయితే అక్కడ మనకి వాటర్ నేస్తారు చూడండి, వైఫ్ దాన్ని పెట్టి దీపారాధన చేసే ఉన్నాయి. దాన్ని పెట్టి లాగేస్తుందండి. చాలా అది ఒక పరమ పవిత్రమైన దీపం మీరు వెలిగించారు కదా అక్కడ ఆలయంలో, ఆ దీపాన్ని అట్లా తీస్తుంటే కూడా చాలా బాధ అనిపించిందండి. ఎందుకో ఆ నూనె అంతా కూడా డబ్బాలో పోసుకుని చేసి ఆ అరటికాయలన్నిటిని కూడా ఇట్లా వైపుతో లాగేస్తూ ఉంటే చాలా బాధ అనిపించింది. ఎందుక మనం ఇంతగా వెళ్ళి ఆ దీపం వెలిగించేది ఇందుకోసమా, వాళ్ళ చేత ఇట్లా లాగించటానికా అన్నట్లుగా అనిపించారు. చాలా బాధ కలిగింది అక్కడ. అలాగే దేవాలయాల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు చూడండి, అర్చకులు నేను అనట్లేదు, అక్కడ పారిశుద్ధ్యాన్ని చేస్తూ ఉంటారు అక్కడ ఆలయాల్లో ఊడ్చేవాళ్ళు వాళ్ళంటి వాళ్ళు. వాళ్ళు ఏంటోనండి అసలు ఏ మోపిదేవి దేవాలయంలో అయితే చూసినట్లయితే ఏంటో ఏదో ఫ్రీగా చేసేసినట్టు, ఆలయం అంతా కూడా ఫ్రీగా చేసినట్టు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఎలా అంటే ఒక మేళం వినపడుతూ ఉంటుంటే మొహం అంతా కూడా చిట్లిచ్చేసుకుంటుంది ఆమె. మరి అట్లాంటి వాళ్ళకి మరి దేవాలయంలో ఎలా ఉద్యోగం ఇచ్చారో ఏంటనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను రాజకీయం నుంచి కాదు కానీ ఇదంతా కాదు కాదండి, ఆలయాల్లో మనం ఇప్పుడు నేను చేస్తున్నానండి, నాకు ఆ అనుగ్రహం కలిగింది అనుకోండి, అక్కడ సరే గుడి శుభ్రం చేసే బాధ్యత నాకు వచ్చిందండి, నేను చేస్తానంటే నేను ఎంత భక్తిగా చేయాలి. అక్కడ స్వామివారు ఉన్నారు కాబట్టి మనం భక్తిగా చేయాలి. మనం డబ్బులు తీసుకున్నందుకు మనకి ఆ స్వామివారు డబ్బు తీసుకున్నందుకు మనం ఇంకా నీట్గా చేయాలి స్వామికి. అదే కానీ అంతేగాని అదే అసలు చేతులు ఇచ్చుకోవటం, చేతులు అలాంటి పనులు మాత్రం ఆలయాల్లో ఎవరైనా మన ఛానల్ చూసి అలా ఆలయంలో పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం చూస్తారని ఈ ఒక్క విషయం మీకు చెప్పడం జరుగుతుంది. అది నాకు అనిపించిన భావన మాత్రమేదండి. ఇవన్నీ కూడా నాకు ఆలయంలోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కలిగినాయి కాబట్టి మీతో ఇది వ్యక్తపరుస్తున్నాను వీడియోలో. అంతేగాని నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడానికి కాదు, ఎవరిని ఇది చేయటానికి కాదండి. మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా పాటిస్తే ఆ దైవానుగ్రహం అనేది మనకి ఎల్లప్పుడూ కలుగుతుంది. అలాగే ఇప్పుడు మనం వేరే వేరే పనులు చేసుకుంటాం, కానీ ఆమెకి ఆలయంలో వచ్చిందంటే అది పూర్వజన్మ సుకృతంగా చేసుకోవాలి, ఇంకా ఆనందంగా చేసుకోవాలండి. అలాంటి సేవలు కలిగితే మనకి ఇంకా ఆనందంగా చేసుకోవాలి. అలాంటి సేవల్ని ఏదో భారంగాను ఏదో ఉద్యోగంలాగా చేస్తే మాత్రం అది ఫలితాన్ని ఎంతవరకు ఇస్తుందో మనకి ఆ భగవంతుడికి తెలియాలండి. ఎప్పుడైతే మనం మన ఆలయాన్ని శుభ్రం చేసేటప్పుడు మనది అనుకున్నప్పుడు ఆ ఆనందం వేరు, ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మన మీదకి ఎల్లప్పుడూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఆలయానికి వెళ్ళినప్పుడు చెట్టు మొదట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీపం వెలిగించకూడదని నా విన్నపం. నా ఛానల్ చూసి ఎవరైనా సరే ఈ ఒక్కటి పాటిస్తే అది నాకు పుణ్యం కలుగుతుంది, అది మీకు వస్తుంది. కాబట్టి ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో.